హలో, నేను మీ సిఎస్ రావు. సాధారణంగా రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారంలో ఏం చెప్తాయంటే, తమకు అధికారం ఇస్తే కనుక ప్రజలకి మేము సేవ చేస్తాం, అభివృద్ధి చేస్తాం, లేదంటే సంక్షేమాన్ని అమలు చేస్తాం, శాంతి భద్రతలను కాపాడుతాం, అభివృద్ధి ప్రధాన ప్రభుత్వాన్ని నడిపిస్తాం, దానికి అనుగుణంగా కొన్ని పథకాలు రచించుకోవటం, ఆ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ఆ తర్వాత ఓట్లు వేయించుకోవటం, ఇది సహజంగా జరిగేటువంటి రాజకీయపరమైనటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియ ఇప్పుడు పూర్తి స్థాయిలో మారిపోయింది. ఎలా మారిపోయిందంటే, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మీ బట్టలు ఊడదీసి కొడతాం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఇప్పుడు. అంటే ప్రజలు మళ్ళీ అధికారం ఇస్తే ఇప్పుడు ఎవరైతే అధికారులు అరెస్టులు చేస్తూ ఉన్నారో నిందితుల్ని, లేదంటే గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి సంఘటనల క్రమంలో ఆ అధికారులను మేము గుర్తుపెట్టుకుంటాం, ఆ అధికారులు బట్టలు ఊపదీసి కొడతాం, నిలబెడతాం అని చెప్పి మాజీ మంత్రులు మాట్లాడుతున్నారు. అలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళు kakani Govardhan Reddy గారు ఉన్నారు. సో ఈ kakani Govardhan Reddy గారు చేసినటువంటి కామెంటు, దాని నేపథ్యం, అసలు ఆయన ఎందుకు చేశారు అని అంటే, ఆయన ప్రధాన అనుచరుడు నెల్లూరు జిల్లాలో వెంకటశేషయ్య ఉపాధ్యక్షుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆయన మీద తాజాగా ఒక అలిగేషన్ వచ్చింది. అదేంటంటే, వెంకటాచలానికి సంబంధించినటువంటి ఒక యువతి ఉద్యోగం కోసం వెళ్ళారు. వెళితే ఆవిడ్ని శారీరక వాంఛ తీర్చుకోవడానికి ప్రయత్నం చేసి ఆ వాంఛ తీర్చుకున్న తర్వాత ఆవిడకి కారుణ్య ఉద్యోగం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆవిడ్ని వదలకుండా పదే పదే కామవాంఛ తీర్చాలి అనేటువంటి కామ కోరికలతోటి ఆవిడకి ఫోన్ చేసి హింసించారు. దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారినప్పుడు కూడా ఆవిడకి ఫోన్లు చేస్తూ లైంగికంగా వేధిస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని ఆవిడ చెప్తూ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేశారు. తాజాగా వెంకటాచలంలో ఉన్నటువంటి ఆవిడ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వెంకటశేషయ్య అనే అతని లైంగిక వేధింపులు తట్టుకోలేక సూళ్ళూరుపేటకు మార్పించుకుంది. అయినప్పటికీ ఇతను ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసి, ఒకవేళ నువ్వు కనుక నాకు లైంగిక వాంఛలు తీర్చకపోతే నీ ఉద్యోగం ఓడగొడతాను, నీకు ఇచ్చినటువంటి జీతాన్ని మొత్తం రికవరీ చేసేలా చేస్తానని చెప్పి బెదిరింపులకు గురి చేస్తే ఆవిడ భయపడిపోయి మళ్ళా తన లైంగిక వాంఛలు తీర్చడానికి సూళ్ళూరుపేట నుంచి వెంకటాచలం రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో ఆవిడ విసిగి వేసారి లాస్ట్కి పోలీస్ స్టేషన్ ఎక్కి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. పోలీస్ స్టేషన్లో ఆయన చేసినటువంటి కంప్లైంట్ ప్రకారం ఏంటంటే, కారుణ్య ఉద్యోగం అంటే తన భర్త యాక్చువల్గా లైన్మెన్, అతను చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ ఉద్యోగం కారుణ్య నియామకం అంటే వారసులుగా తన భార్యకి ఇవ్వాలి. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే తన భార్య ఆ చనిపోయినటువంటి అతని భార్యకి రావాల్సినటువంటి ఉద్యోగాన్ని ఆ చనిపోయినటువంటి వ్యక్తి తమ్ముడికి ఇప్పించేందుకు ఆ ఫ్యామిలీ ప్రయత్నం చేసింది. దీంతో పొలిటికల్ లీడర్ యొక్క రక్షణ లేదంటే హెల్ప్ కావాలని చెప్పి ఈవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో అధికారంలో ఉంది కాబట్టి ఆ వెంకటశేషిని కలిసింది. ఆ వెంకటశేషిని కలిసిన తర్వాత ఆమె చెప్పినటువంటి అంశాన్ని విన్న తర్వాత లైంగిక వాంఛ అనేది బయటకు వచ్చింది వెంకటశేషి నుంచి. ఆ లైంగిక వాంఛ తీర్చితేనే ఉద్యోగం ఇప్పిస్తానన్నాడు. విధులైనటువంటి పరిస్థితుల్లో ఆవిడ ఆయన కోరికలు తీర్చానని చెప్పేసి చెప్తా ఉంది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ప్రకారం. ఒకసారి అత్యాచారం చేశారు, తర్వాత పదే పదే అత్యాచారం చేస్తూ లైంగికంగా వేధిస్తున్నారు అనేది ఆవిడ ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఉన్నటువంటి సారాంశం. దాని ప్రకారం పోలీసులు కేసు నమోదు చేసి వెంకటశేషిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. ఈ కేసును టేకప్ చేసినటువంటి సిఐ, ఎస్ఐల మీద ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కక్ష కట్టారు, ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి అన్యాయంగా వెంకటశేషిని మీరు ఇరికిస్తున్నారు, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి చూస్తామని చెప్పి సిఐకి ఎస్ఐకి బెదిరింపులు జారీ చేశారు ప్రెస్ మీట్ పెట్టి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఇలాంటి వార్నింగ్లు, ఇలాంటి హెచ్చరికలు పోలీసు అధికారులకు ఇచ్చినటువంటి వాళ్ళని సహజంగా అయితే ఏం చేస్తారు? మామూలు మానవుడు, సామాన్యుడు, పౌరుడు ఎవరైనా సరే ప్రభుత్వ అధికారులని బెదిరిస్తే ఇమీడియట్గా ఏం చేస్తారు? కేసు ఫైల్ చేస్తారు. కేసు ఫైల్ చేసి అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తారు. మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాజీ మంత్రి హోదాలో బాధ్యతాయుతమైనటువంటి ప్రజాప్రతినిధిగా ఉంటూ ప్రెస్ మీట్ పెట్టి మా ప ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం రాగానే బట్టల ఊడదీసి నిలబెడతానని చెప్పి సిఐకి ఎస్ఐకి వార్నింగ్ ఇచ్చారు. మరి ఇది క్రైమ్ కింద వస్తుందా రాదా? ఇదే చర్చ ఇప్పుడు జరుగుతుంది. వాస్తవంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎంటర్ కావడానికి అవకా ఏంటి ఛాన్స్ అంటే ప్రధాన అనుచరుడు వెంకటశేషయ్య అనే అతను, ఎవరైతే నేరారోపణ ఎదుర్కొంటున్నారో వెంకటశేషయ్య అనే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడు, అతను right hand to Kakani Govardhan Reddy అని చెప్తున్నారు. సో ఆ కేసు కం ఫైల్ చేసి జైలుకి పంపించిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చారు. మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రత్యేకించి సిఐ, అక్కడ ఉండేటువంటి ఎస్ఐ వీళ్ళకి వార్నింగ్ ఇస్తున్నారు ఆయన. పైగా ఏం వార్నింగు? బట్టలు ఊడదీసి నిలబెడతానని చెప్పి వార్నింగ్ ఇస్తున్నారు. అంటే ఇలాంటి వార్నింగ్లు, ఇలాంటి హెచ్చరికలు చేసినటువంటి వాళ్ళని చట్ట ప్రకారం ఏం చేస్తారు? సాధారణంగా అయితే ఈ బెదిరింపుల కేసు కింద బెదిరిస్తున్నారని చెప్పి లేదా బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పి ఆయన మీద కేసు పెట్టి జైలుకి పంపించాలి, శిక్షించాలి. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు ఎవరైనా సరే ప్రభుత్వం ఏది ఉంటే, ప్రభుత్వం ఏ పాలసీలు రచిస్తే దానికి అనుగుణంగా వాళ్ళు విధులు నిర్వహిస్తారు. ఇక్కడ ప్రభుత్వ అధికారులు కొంతమంది ఉండొచ్చు, ఇది ఏకపక్షంగా చేసేటువంటి వాళ్ళు, లేదంటే చంద్రబాబు గారి ప్రభుత్వం నచ్చనటువంటి వాళ్ళు ఉండొచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చనటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు. బట్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. ఎక్కువ పర్సంటేజ్ ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళకు అనుగుణంగా ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు అక్కడ ఎస్ఐ సిఐ కూడా విధులు నిర్వహిస్తున్నారు. విధులు నిర్వహిస్తుంటే ఈ సంఘటనకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కలర్ కలరు అద్దారు. ఏంటి, లైంగికంగా వేధించారని చెప్పి మాకు మహిళ వచ్చి కంప్లైంట్ చేశారని అంటే మీరు అది అబద్ధం అని చెప్పి మనం అనుకోవాలా? సహజంగా ఏ మహిళ కూడా వచ్చేసి నన్ను నాలుగు రెండు సంవత్సరాల నుంచో లేదా రెండు సంవత్సరాల నుంచో లైంగికంగా వాడుకుంటున్నారు, ఆ రోజు ఉద్యోగం కోసం వెళ్తే ఈ విధంగా చేశారని చెప్పి బయటకు వచ్చి చెప్ చెప్పరు. ఏ స్థాయిలో ఆవిడని లైంగికంగా వేధించి మానసికంగా హింసించుంటే ఆవిడ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తారు. ఆవిడకి తెలీదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే పది మందికి తెలుస్తుంది, పరువు పోతుందని చెప్పి తెలీదా? అంటే ఈ పరువు కంటే కూడా మిన్నగా ఆయన హింస పెట్టారు అనేది సహజంగా భావన కలుగుతుంది. ఇలాంటి ఇష్యూని మాజీ మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తీసుకొని ఆయన ప్రెస్ మీట్ పెట్టారు, వార్నింగ్ ఇచ్చారు పోలీసులకి. మరి పోలీసులు ఏం చేస్తున్నట్టు? పోలీసులు సుమోటోగైనా తీసుకోవాలి కదా కేసు, మరి ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.